వనదేవత తులసి గౌడ వందలాది మొక్కల సమాచారం ఆమె సొంతం. కర్ణాటక అటవీ సంరక్షణలో అరవై ఏళ్లకు పైగా తన జీవితాన్ని అంకితం చేశారు గౌడ. రాష్ట్రంలోని జీవ వైవిధ్యంలో ముఖ్య పాత్ర పోషించారు. కర్ణాటకలోని అంకోలా తాలూకాకు చెందిన తులసిగౌడకు వందలాది అడవి మొక్కలకు సంబంధించి అపారమైన విజ్ఞానం ఉంది. పర్యావరణవేత్తలు గౌడను అడవుల ఎన్సైక్లోపీడియా అని పిలుస్తారు. అలాగే ఆమె తెగ ఆమెను వనదేవత అని పిలుస్తుంది. ఆమెకు అడవిలోని మొక్కల గురించి ఉన్న అపారమైన జ్ఞానం వల్ల అడవిలోని ప్రతి జాతి చెట్టు యొక్క తల్లి వృక్షాన్ని గుర్తించగల సామర్థ్యం ఉన్న వ్యక్తిగా ఆమె ప్రసిద్ధి చెందారు. గౌడ విత్తన సేకరణలో నిపుణురాలు. మొత్తం వృక్షజాతులను పునరుత్పత్తి చేయడానికి, తిరిగి పెంచడానికి చెట్ల నుంచి విత్తనాలను సేకరిస్తారు. లక్షకు పైగా మొక్కలను నాటడం, సంరక్షించడంతో పాటు తన తెగ సంక్షేమానికి కృషి చేయడం, మహిళల హక్కుల పరిరక్షణ, అలాగే తాను రిటైర్ అయినప్పటి నుంచి పిల్లలకు ఔషధ మొక్కల గురించి నేర్పిస్తూ ముందు తరానికి తన విజ్ఞానాన్ని అందించడం, ఇలా గౌడ చేసే సేవలు ఎన్నో ఉన్నాయి. తాను అప్పట్లో నాటిన మొక్కలు ఇప్పుడు ఫలాలను ఇస్తుంటే తన సొంత బిడ్డలు ప్రయోజకులైనట్లు సంబరపడుతుంది. మొక్కలే నేలకు ప్రాణమని ఊరూరా చెబుతూ తిరిగే తులసిగౌడను ఎన్నో అవార్డులు వరించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గౌడ ఇందిరా ప్రియదర్శిని వృక్షమిత్ర అవార్డును పొందారు. అటవీ పెంపకం, బంజరు భూముల అభివృద్ధికి వ్యక్తులు, సంస్థలు అందించిన విశేష సేవను గుర్తించి ఇచ్చే అవార్డు ఇది. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గౌడ కర్ణాటక రాజ్యోత్సవ అవార్డును పొందారు. ఇది కర్ణాటక రాష్ట్రంలో రెండో అత్యున్నత పౌర గౌరవం. ఇక రెండు వేల ఇరవై నవంబర్ ఎనిమిదిన భారత ప్రభుత్వం గౌడకు పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసింది. ఆ గౌరవం తనకు కాదని తాను పెంచిన మొక్కలకే దక్కిందని చెప్పే తులసిని స్థానికులు వనదేవతగా పిలుస్తారు. గౌడ జీవితం భవిష్యత్ తరాలకు అడవులను పరిరక్షించడం, ప్రకృతిని గౌరవించడం నేర్పే గాథగా అభివర్ణిస్తారు పర్యావరణవేత్తలు.